దేవుడు మరియు క్రీస్తు ఒక్కరేనా? ఈ ప్రశ్నకు సమాధానం బైబిల్లో ఉన్న త్రైత్వ సిద్ధాంతం అంటే డాక్ట్రైన్ ఆఫ్ ట్రినిటీ ఆధారంగా అర్థం చేసుకోవాలి. త్రైత్వం అంటే ఏమిటి? త్రైత్వం అంటే ఒకే దేవుడు ముగ్గురుగా తలంపబడతాడు: తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. క్రీస్తు ఎవరు? యేసు క్రీస్తు దేవుని కుమారుడు మాత్రమే కాకుండా దేవుడు స్వయంగా మానవ రూపంలో వచ్చినవాడు. యోహాను 1:1 ఆధారంగా ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యం అంటే క్రీస్తు, యేసు అంటే దేవుడు. యోహాను 10:30 ఆధారంగా నేనును తండ్రియును ఏకమై యున్నామని వారితో చెప్పెను. యేసు స్వయంగా చెబుతున్నారు తండ్రి దేవుడితో తాను ఒకటి వాడినని. కొలొస్సయులకు 2:9 ఆధారంగా ఏలనగా దేవత్వము యొక్క సర్వపరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. యేసులో దేవుని సంపూర్ణ స్వరూపము ఉంది. యోహాను 14:9 ఆధారంగా యేసు ఫిలిప్పు, నేనింతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచియున్నాడు గనుక తండ్రిని మాకు కనుపరచుమని ఏల చెప్పుచున్నావు? క్రీస్తు అనగా దేవుడు మనిషిగా అవతరించిన రూపం. మనలను పాపం నుండి రక్షించడానికి వచ్చాడు. దేవుడు ఈ వాక్యం దీవించునుగాక. ఆమేన్.